సంపద మనకి బానిస అవ్వాలి. అనగా సంపదను సంపాదించి దాన్ని మనం ఎలా చెబితే అలా వినేలా చేయాలి తప్ప ఆ పిచ్చిలో పడి సర్వనాశనం అయిపోకూడదు. ఈశ్వరత్వం అంత తేలిక కాదు. ఎవడూ కూడా ఈ లోకంలో ఈశ్వరుడు లేట. ఈశ్వరుడు అంటే ఏం చెప్పాను అనమాట? అధిపతి, అధిపతి. అతని లక్షణం ఐశ్వర్యం. అదే మనం ధూపం ఇస్తే ఆ ఐశ్వర్యం మనకి లభిస్తుంది. అప్పుడు ఏమవుతుందనమాట? మన మనస్సును అదుపులో పెడతాం, మన మనస్సు మీద ఆధిపత్యం చెలాయిస్తాం. ఈ డబ్బు పిచ్చను తొలగించుకుని డబ్బును ఎలా సక్రమంగా ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెడతాం. అన్నిటి మీద ఆధిపత్యం వస్తుంది. భార్యకి భర్త మీద, భర్తకి భార్య మీద ఆధిపత్యం వస్తుంది. కొన్ని చోట్ల భర్తలు భార్య మాట వినరనుకోండి, రోజు ధూపం ఇచ్చి మా ఆయన మీద నాకు ఆధిపత్యం కావాలని నలభై రోజులు పూజించండి ఖడ్గమాలతో, ఇక భర్త గారు అంటాడు, అలిగితివ సఖీ ప్రియ కలత మానవ అని కాళ్ళు కూడా పట్టుకుంటాడు. నేను లేదు మంత్రశాస్త్రం చెప్పింది. ఇప్పుడు వచ్చింది ఎప్పుడు ఏంటంటే భర్త గారు కూడా చేస్తేను అప్పుడు ఇద్దరు పరస్పరం ఒకరి మాట ఒకరు వింటారు, అంత ఐకమత్యం వస్తుంది. ఒక రకం కాదు, మోక్షానికి వెళ్ళడానికి కావలసిన ఆధిపత్యం ధూపం వల్ల వస్తుంది కాబట్టి ధూపాత్ ఐశ్వర్యం, అందుకని ధూపం ఇవ్వాలి అన్నారు. ధూపం వల్ల వచ్చే ఎన్నో లాభాలు బృహస్పతి శుక్రుడు చెప్పారు. ఆ స్మృతులు చదవాలి, అందుకని అవి వింటే ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది అనమాట. ఇక తరువాతది దీపం. దీపమునకు ఈ మధ్య వేలు అనమాట. ఇదిగో బొటన వేలుతో ఇలా మధ్య వేలు ఇలా పెడితే అది దీపముద్ర. ఓం రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి, ఇది దీపముద్ర. ఈ దీపం వల్ల ఏమవుతుంది? దీపం వల్ల అజ్ఞానం తొలగిపోతుంది, తానెవడో తనకి తెలుస్తుంది, ఈ భూమి మీద తాను ఎందుకు పుట్టాడో ఆ పనిని సక్రమంగా చేస్తాడు. అపూర్వమైన కాంతి అతని ముఖంలో కనపడుతుంది. కొంతమంది చూడండి, మనిషి ఏం అందంగా ఉండడు, కానీ ఆ మనిషిని చూడగానే ఏదో అట్రాక్షన్, ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన సేవ చేయాలనిపిస్తుంది. అది దాన్ని తేజస్సు అంటారు. ఆ తేజస్సు దీపం వల్ల వస్తుంది. చావడానికి సిద్ధంగా మంచం మీద ఉన్న ముసలివాళ్ళకు కూడా మనం ఎందుకు కాళ్ళు పడుతున్నామంటే అతనిలో తేజస్సు ఉన్నది కనుక. యావజ్జీవితం వ్యాసుణ్ణి చూసిన వాళ్ళంతా ఆయన కాళ్ళకి నమస్కరించాలనుకునేవారట. మహానుభావులందరిలో తెలియని ఒక వర్చస్సు ఉంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుంది. ఆ ఆకర్షణనే తేజస్సు అన్నారు. అది దీపం వల్ల వస్తుంది. అందుకని అమ్మవారికి దీపముద్ర ఇవ్వాలి, దీపము వెలిగించాలి. దీపం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. దీపం త్రైలోక్య తిమిరాపహం, మూడు లోకాలలో ఉన్న చీకట్లు తొలగిస్తుంది అన్నారు. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. ముందు ఒక ప్రమిది తీసుకో, అందులో నెయ్యి పొయ్యి లేక నూనె పొయ్యి. ఆజ్యం అంటే కేవలం నెయ్యి అనే కాక ఇంధనం. ముందు ఇంధనం పొయ్యాలి, ఒత్తేయకూడదు. ముందు ముందు ఇంధనం వేశాక అప్పుడు మూడు ఒత్తులు వేయాలి. త్రివర్తి సంయుక్తం, సంస్కృతంలో వర్తి, తెలుగులో వత్తి.
ఈ వర్తులు మూడు కలిపి కానీ విడిగా కానీ ఇయ్యాలి. రెండు వర్తులు వేస్తే దాన్ని దీపం అనకూడదు. రెండు దీపములు పెడితే ఏమో కానీ ఒక దీపం పెట్టినప్పుడు మూడు వర్తులు ఉండాలి. అందుకని త్రివర్తి సంవృత్తం. అప్పుడు వెలిగించు. వహ్నినా యోజితం ప్రియం, దానికి నిప్పు పెట్టు అన్నారు. వహ్ని అంటే అగ్ని, అప్పుడు నిప్పెట్టు. మళ్ళీ నిప్పు పెట్టేటప్పుడు ఎవరు అగరత్తులు కంపెనీ వాళ్ళు అనుకుంటాను బహుశా, అగ్గిపెట్టితో వద్దు అగరత్తు వెలిగించమన్నారు. ఇంకో నాలుగు అగరత్తులు ఎక్కువ ఖర్చు అవుతాయి కనుక. కానీ అగ్గిపెట్టితో శుభ్రంగా దీపారాధన చేయొచ్చు. చాలా పర్యాయాలు చెప్పాను. ఆ రోజుల్లో అగ్గిపెట్టి లేవు కనుక అగ్గిపెట్టిన దీపారాధన అన్న కుర్యాత్ అనే మాట లేదు. ఈ విధంగా వెలిగించు. అప్పుడు ఆ మంగళ దీపం ఎటువంటిదట? గృహాణ అంటే స్వీకరించుము. మంగళం దీపం, శుభమును కలిగించే ఈ దీపమును ఇక్కడ పెడుతున్నాను, స్వీకరించు. ఇది ఎటువంటిది? త్రైలోక్య తిమిరాపహం, మూడు లోకాలలో ఉన్న తిమిర చీకటిని అపహం నాశనం చేస్తుంది. మూడు లోకాల చీకటి అంటే మనలో సత్వ రజస్తమో గుణములనే మూడు గుణములు ఉన్నాయి. ఈ గుణాలకు అతీతంగా త్రిగుణాతీతుడు అవుతాడనమాట. కామక్రోధాదులకు అతీతుడైపోతాడనమాట వాడు. ఈ త్రిలోకాలకి అతీతమైన ముక్తిని పొందగలుగుతాడు. అందుకని దీపం ఇవ్వాలి. ఈ దీపం వల్ల అంత గొప్ప తేజస్సు పొందుతాడు కనుక నాలుగవది ఈ పంచపూజల్లో నాలుగవ పూజ దీపం. ఇక ఐదవది నైవేద్యం. ఈ అనామిక అని పేరు కలిగిన ఉంగరం వేలు మధ్యలో బొటన వేలు చేరిస్తే ఇలా రెండును దానికి నైవేద్య ముద్ర. ఓం వం అమృత తత్వాత్మనే అమృత నైవేద్యం సమర్పయామి అని ఆ అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టాలి. ఈ నైవేద్యం వల్ల ఈ లోకంలోను పై లోకాల్లోనూ ఎక్కడికి వెళ్ళినా ఆకలికి మాడి చచ్చిపోకుండా ఉంటాం. ఆధ్యాత్మికమైనటువంటి ఆకలి తీరుతుంది, శారీరకమైన ఆకలి తీరుతుంది. ఎంత చదివినా కొంతమందికి ఇంకా చదవాలనిపిస్తుంది, అది ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానమునకు సంబంధించిన ఆకలి, అది తీరాలి. ఇక్కడున్నప్పుడు కూడా వేళకింత తిని ఆకలి తీర్చుకోవాలి. ఇంత పురాణానికి పిలిచారండి మిమ్మల్ని, మా ఇంట్లో సహస్రనామం మీద గురువు గారు ఉపన్యాసం చెబుతున్నారు అని మిమ్మల్ని పిలిచాక ఆఖరిని హారతిచ్చి ఇంటికి వెళ్ళండి, మీరు వంట చేసుకోండి అంటే కడుపులో మంట రాదు. కాబట్టి ఇంత కార్యక్రమం జరిగిన ఆఖరణ ఇంత భోజనం పెడితే ఆహా ఎంత మంచి వాళ్ళండి వాళ్ళు. ఈ శుక్రవారం నాడు మళ్ళీ ఇంటికి వెళ్ళి సిగపట్లు పట్టక్కర్ లేకుండా ఇంత పెట్టి పంపుతున్నారు అనిపిస్తుందా లేదా? కాబట్టి ఆకలి తీరాలి, మంచి భోజనం కావాలి. అసలు ఈ చరాచర జగత్తంతా అన్నం మీద ఆధారపడి ఉంది. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్తు అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. వేళకింత పడకపోతే ఈ మానవ శరీరాలు నిలబడవు. భగవంతుడైనా ఇక్కడ పుడితే అన్నం తిని బతుకుతాడట. అందుకని సుస్పష్టంగా శ్రీకృష్ణుడు చెప్పేశాడు సుస్పష్టంగా, నాయనలారా నేను కూడా అన్నమే తింటాను మీతో పాటు అన్నాడు. కలవు అన్నగతా ప్రాణా, ఈ కలియుగంలో ప్రాణాలన్నీ అన్నమును ఆశ్రయించుకుంటాయి. అన్నం లేకపోతే ఈ జీవి ఒక్క క్షణం నడవలేడట. అందువల్ల ఏమిటనమాట, ఈ శరీరానికి సంబంధించినటువంటి పొట్టకి సంబంధించిన ఆకలి తీరాలి, జ్ఞానం అనేటటువంటి ఆకలి తీరాలి. ఈ రెండూ తీరడం కోసం నైవేద్యాన్ని సమర్పించాలి. ఇంకో రహస్యం ఏంటంటే, కేవలం అన్నదానం వల్లే మానవులు తొందరగా తరిస్తారు. దానాలన్నింటిలోకి గొప్పది అన్నదానం. నాన్నదాన సమం పుణ్యం.